Knee replacement surgery అయిన తర్వాత కొంతమంది ఒక వెరైటీ ప్రాబ్లం చెప్తారు. సర్జరీ అయిన తర్వాత కొన్ని రోజులకే డాక్టర్ గారు నా కాలు మీద వెరైటీగా ఉంటుంది, ఒకవైపు ఏమో ఏదో చీమలు పాకుతున్నట్టు మంటలు మంటల్లాగా అనిపిస్తుంది, ఏమైనా డ్రెస్ తగిలినా చీర తగిలినా బాగా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, మళ్ళీ ఇంకో బయట వైపు ఏమో మొద్దుగా ఉంటుంది, ఎవరైనా గిచ్చినా కూడా నాకు అసలు ఏం స్పర్శ తెలియట్లేదు, ఇది దేని వల్ల వస్తుంది, ఏమన్నా ఇన్ఫెక్షన్ వల్ల లేకపోతే ఏమన్నా చర్మం ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటారు. దీని గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. నేను మీ doctor Giridhar Boyapati, joint replacement surgeon, Kanumuri hospital, Guntur. Surgery అయిన తర్వాత అసలు మనకి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? మనం ఎప్పుడైతే సర్జరీ టైంలో స్కిన్ కండరాలు కట్ చేస్తామో మన చర్మానికి వచ్చే నరాలు అనేవి కట్ అవుతాయి. ఈ నరాల డైరెక్షన్ ఎలా ఉంటుంది అంటే లోపల వైపు నుంచి బయట వైపుకి ట్రావెల్ చేస్తుంటాయి. సో సర్జరీ టైంలో ఎప్పుడైతే ఇవి కట్ అవుతున్నాయో ఆ రికవరీ టైంలో మనకి ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటాం. మోకాళ్ళ లోపల వైపు ఏం జరుగుతుంది అంటే ఆ నరాలు అప్పుడే రికవర్ అవుతూ ఉంటాయి కాబట్టి తిమ్మురుల్లాగా మంటల్లాగా ఏదో చీమలు బాకుతున్నట్టు ఇలా ఈ సెన్సేషన్ అనేది చెప్తుంటారు. బయట వైపు ఈ నరాలు కట్ అయిపోయినాయి కాబట్టి ఆ ఏరియా అంతా కూడా ఏంటంటే చర్మం మొద్దుగా అనిపించటము, ఏదో స్పర్శ తగ్గినట్టు అనిపిస్తుంది. ఇది ఎలాంటి కంగారు పడే ప్రాబ్లం కాదు. గ్రాడ్యువల్ గా టైం గడిచే కొద్దీ ఏంటంటే ఈ స్పర్శ కానీ ఇవన్నీ కూడా నార్మల్ అయిపోతాయి. కొంచెం లేడీస్ లో ఈ ప్రాబ్లం అనేది కొంచెం ఎక్కువ చూస్తుంటాం. జెంట్స్ లో రెండు మూడు నెలలకి రికవర్ అయ్యేది లేడీస్ లో ఏంటంటే ఆరు నెలల వరకు కూడా పడుతుంది. లేదు నాకు కొంచెం మంటలు ఎక్కువగా ఉంటున్నాయి, ఇబ్బందిగా ఉంటుంది అనిపించినప్పుడు కొంచెం నరాల బలానికి వాడే టాబ్లెట్లు కానీ లేదు గాబాపెంటిన్ ఆయింట్మెంట్స్ కానీ యూజ్ చేయొచ్చు.